మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏడో రోజు అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ రోజు అమ్మ దర్శనం వచ్చేసి శ్రీ మహాచండీ దేవికి అయితే అమ్మవారు మనకైతే దర్శనం అయితే ఇస్తుందండి. అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ విధంగా అయితే ఎల్లో కలర్ పువ్వులతో అయితే ఈ రోజు పూజ అనేది చేసుకున్నానండి. నేను చూపిస్తాను పూజ ఎలా చేశాను అన్నది అయితే. ఫస్ట్ నేనైతే ఇక్కడ ప్రతిరోజు కూడా దీపాలు అయితే మార్చుకుంటూనే ఉన్నానండి. పెట్టిన దీపాలు అయితే పెట్టడం లేదు, నేను నా దగ్గర ఉన్నాయి కాబట్టి కొన్ని ఎక్స్ట్రా నేను ఆ దీపాలు అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు అష్టలక్ష్మి దీపం కూడా అయితే పెట్టుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ముందు రోజు పువ్వులన్నీ అయితే నేను తీసేసానండి. ఆరో రోజు పూజ అయితే చేసుకున్నాను కదా, అవన్నీ ఆ పూజకు సంబంధించిన అన్ని అయితే దీపాలు కానీ ఇక్కడ పసుపు వినాయకుడిని కానీ అన్ని అయితే మార్చుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పువ్వులన్నీ తీసేసుకుంటున్నాను. పసుపు వినాయకుడిని తీసేసుకున్నాను. ఇక్కడ అమ్మవారి దగ్గర కొన్ని వాటర్ అయితే పెట్టుకున్నాను గ్లాసులో, అవన్నీ అయితే తీసుకుంటున్నాను. చూడండి, అమ్మవారి దగ్గర ఉన్న పాదాల దగ్గర ఉన్న పువ్వులు ఇవన్నీ అయితే మార్చుకుంటున్నాను. ఈ విధంగా అయితే అన్ని అయితే తీసేస్తున్నానండి. ఆ ఏడో రోజు కూడా కలశం దగ్గర అమ్మవారి ఫోటో దగ్గర అక్కడ వెంకటేశ్వర స్వామి దీపం పెట్టినా కదా, అవన్నీ అయితే మార్చుకున్నానండి. ఎక్కడ కూడా పువ్వులు లేకుండా ఇక్కడ అఖండ దీపం దగ్గర కూడా అయితే మార్చుకుంటున్నాను. ఈ విధంగా పువ్వులన్నీ తీసేసిన తర్వాత నేను ఇక్కడ కొంచెం జవ్వాది పౌడర్ ఉంటుంది కదండి, జవ్వాది పౌడర్ అనేది నేను ఇక్కడైతే పువ్వులన్నీ మార్చుకున్న తర్వాత కొంచెం జవ్వాది పౌడర్ అనేది వేసుకుంటున్నానండి. ఇక్కడ అఖండ దీపం దగ్గర కూడా అయితే నేను తీస్తున్నాను. ఈ విధంగా అయితే పువ్వులన్నీ తీసేసుకుంటున్నాను. ఎక్కడ కూడా ఏది కదపలేదండి, నేను అలానే పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, జవ్వాది పౌడర్ అనేది ఈ విధంగా అయితే చుట్టూరు ఆ పీఠం చుట్టూరు ఫోటోల దగ్గర విగ్రహాల దగ్గర అన్ని అయితే చల్లుకుంటున్నానండి. ఈ విధంగా అయితే అన్ని చల్లుకున్న తర్వాత ఇక్కడ పువ్వులన్నీ అయితే ఈ విధంగా అయితే కలశానికి కానీ అఖండ దీపానికి కానీ ఇక్కడ పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ అఖండ దీపానికి, ఫోటోకు, కలశానికి, విగ్రహాలకు పువ్వులన్నీ అయితే మార్చుకొని ఏరే పువ్వులు అయితే పెట్టుకున్నానండి. పసుపు వినాయకుని కూడా అయితే నేను ఏరే వినాయకుడిని అయితే పసుపు వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి వేరేది. అలానే ఇక్కడ అష్టలక్ష్మి దీపం కూడా అయితే పెట్టుకుంటున్నాను. గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని దీపానికి అయితే అలంకరించుకున్నానండి. ఒక చెంబులో ఇక్కడ నీళ్లు పెట్టి ఒక పువ్వు పెట్టి ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఈరోజు ఎల్లో కలర్ ఫ్లవర్స్ తోటి అయితే నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. మొత్తము చూడండి, అమ్మవారి పాదాల దగ్గర అయితే ఈ విధంగా అయితే పువ్వులు అయితే పెట్టుకుంటున్నానండి. విగ్రహం దగ్గర మాల ఉంటే మాల పెట్టుకున్నాను. అఖండ దీపం దగ్గర కూడా అయితే మాల అయితే పెట్టుకున్నానండి. పువ్వులు ఈ విధంగా అయితే యథావిధిగా అయితే మార్చుకుంటున్నాను. పువ్వులు మార్చుకొని పూలు వేరే పూలు అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ నేను శ్రీచక్రం దగ్గర కూడా అయితే ఈ విధంగా అయితే పువ్వులు అయితే పెట్టుకుంటున్నాను.
ఇక్కడ అదే అష్టలక్ష్మి దీపం ఉందన్న కదా, దీపం అయితే ఈ విధంగా అయితే అగరబత్తితో అయితే ముట్టించుకుంటున్నానండి. దీపము ఫస్ట్ ఏ పూజ చేసినా వినాయకుడి పూజ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ వినాయకుడికి అయితే పూజ అయితే చేస్తున్నానండి. పసుపు వినాయకుడిని పెట్టుకున్నాను. అలానే వినాయకుడి విగ్రహం ఉంటే వినాయకుడి విగ్రహం కూడా అయితే పెట్టుకొని పూజలో నేను చేసుకుంటున్నానండి. పసుపు వినాయకుడిని ప్రతిరోజు కూడా అయితే మార్చుకుంటున్నాను. ఇక్కడ ఫస్ట్ పసుపు వినాయకుడికి అయితే పూజ చేసుకొని మళ్ళీ వినాయకుడి విగ్రహం ఉంటే వినాయకుడి విగ్రహం దగ్గర కూడా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఓం గంగణపతి నమః అనుకుంటూ పదకొండు సార్లు ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఆయనే ఇంకో కాడ
ఇక్కడ నైవేద్యం వచ్చేసి బెల్లం పెట్టి అగరబత్తులతోటి అయితే స్వామివారికి ధూపంలాగా అయితే చూపించుకున్నానండి. ఈ విధంగా అయితే స్వామివారికి ఫస్ట్ అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఆడనే పెట్టిన.
స్వామివారికి ఏ అంటే ఏ అడ్డంకు రాకుండా పూజ అయితే మంచిగా చేసుకునేలాగా చూడు స్వామి అని పూజ మొక్కుకొని ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి.
ఓం శ్రీమాత్రే నమః.
తర్వాత ఇక్కడ కుంకుమ పూజ అనేది శ్రీచక్రం ప్రతిరోజు చేసుకుంటా కాబట్టి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
ఈరోజు ఏడో రోజు కదా, ఏడో రోజు సంబంధించిన కుంకుమ పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నానండి.
ఓం దుర్గాయ దేవి నమః. ఓం దుర్గాయై దేవి నమః.
చూడండి, ఈరోజు ఈ కుంకుమతోటి అయితే ఈ పూజ అయితే చేసుకుంటున్నాను.
ఓం దుర్గాయై నమః.
ఇక్కడ అమ్మవారికి చదువుకుంటూ ఫ్లవర్ తోటి అయితే ఇక్కడ కొన్ని ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే ఎక్కువ పెట్టుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయై దేవి నమః.
ఇక్కడ నైవేద్యం వచ్చేసి ఈరోజు కదమ్మం అండి.
ఓం దుర్గాయై దేవి నమః.
అమ్మవారికి అన్ని కూరగాయలు అయితే వేసి నేను అంటే మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలన్నీ అయితే వేసి నేను నైవేద్యం అయితే చేసి పెట్టానండి. ఉల్లి వెల్లుల్లి లేకుండా అమ్మవారికి అయితే చేసి పెట్టానండి. నైవేద్యం వచ్చేసి పెసరపప్పు, రైసు, కందిపప్పుతోటి కూరగాయలు అన్నీ వేసి కదమ్మమ్మ అయితే నైవేద్యం అయితే ప్రిపేర్ చేసుకొని పెట్టానండి. కొబ్బరికాయ కొట్టుకున్నాను, అలానే పండ్లు కూడా అయితే పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ కొన్ని పువ్వులతోటి అయితే ఎక్కువతోటి ఇక్కడ అమ్మవారికి చదువుకుంటే ఈ విధంగా అయితే పువ్వులు అయితే పెట్టుకున్నానండి. నాకు అప్పుడు కరెంట్ అయితే పోయిందండి. కరెంటు తర్వాత నేను పువ్వులన్నీ అంటే పెట్టుకున్న తర్వాత కరెంట్ అయితే వచ్చింది. తర్వాత ఇక్కడ దీపాలు కూడా అయితే ఈ విధంగా అయితే అగరబత్తితోటి దీపాలు అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా అమ్మవారికి ఇక్కడ అగరబత్తులతో అయితే ఈ విధంగా చూపించుకొని హారతి ఇచ్చుకొని అలానే ధూపం కూడా అయితే వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని పూజ అయితే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. ఇక్కడ నైవేద్యం కూడా అయితే పెట్టుకున్నాను కింద పీఠం మీద. అలానే పండ్లు కూడా అయితే అమ్మవారికి పెట్టుకున్నాను తాంబూలం లాగా కింద పీఠం మీద అవన్నీ ఉన్నాయి, మీకు లాస్ట్లో చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే ఏడో రోజు అమ్మవారికి అయితే మహాచండీదేవి అమ్మవారికి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూశారు కదా, మీకు ఎలా ఉందన్నది కామెంట్ అయితే చేయండి ప్లీజ్ అండి. కంపల్సరీ కామెంట్ చేసి ఒక లైక్ ఇవ్వండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా, ఈ విధంగా అయితే ఏడో రోజు అమ్మవారి పూజ అయితే చేసుకున్నానండి. నెక్స్ట్ ఎనిమిదో రోజు పూజ ఎలా చేసుకున్నానని నెక్స్ట్ కూడా ఆ వీడియో అయితే పోస్ట్ అయితే చేస్తానండి. మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. ఇదండి ఈరోజు మన యొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రి.